Warangal జిల్లా ఖానాపూర్ మండలం పాకాల చెరువు సమీపంలో నర్సంపేట నుంచి పొనుగండ్లకు వెళ్తున్న బస్సును చిలకమ్మ నగర్ నుంచి వస్తున్న ఆటో బస్సును ఢీకొనడంతో ఒక వ్యక్తికి కాలుకి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరగడంతో ఆర్టీసీ బస్ డ్రైవర్ క్రిందకు దిగి చూడగా ఆటోలో అడవి పంది మాంసం, ఒక చనిపోయిన కొండగొర్రెను గుర్తించడంతో ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తులు భయపడి కొండగొర్రెను అక్కడే వదిలేసి ఆటోతో సహా పారిపోయారు. అటవీ జంతువుల మాంసం విక్రయిస్తుండడంతో భయాందోళనలో ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రయాణికులు అన్నారు.
ఏం తీస్తాను?
దాని బచ్చలే.
కూడా అక్కడ ఇక్కడ ఈ మొత్తం.
అరే ఏముందా అని చెప్పేసి రక్తం ఆడ కనబడుతుండే వాళ్ళు మూటలు అందులో.
అయినా పాపం ఆగుతుంది అంటావు, ఆగదు కదా. చెప్పులు గిప్పులు ఒకటి ఒకటి ఆ ముందు కొట్టి పడేసారు. రేపు బియ్యం ఏమంటావు వాళ్ళకు?